గా ఆత్మగల్ల కన తల్లి, తల్లి గల్లా శాంతమ్మ జీవి వెళ్ళిపోయిన నాడు గా తల్లి శాంతమ్మ అనుకున్నది, ఓ నాదా కొమరయ్యా, నీ సందు నా సందు, మనకు ముగ్గురు కొడుకులుండే, మనకొక్క బిడ్డ ఉండే నాదా, మనకు కంచెంత బలగం, నాకు మనవలు, నాకు మనవరాళ్ళు, నాకు ముగ్గురు కొడుకులు, నాకు ముగ్గురు కోడళ్ళు ఉన్నారని నేను సంబరపడ్డనే నాదా. కంచెంత బలగాన్ని కాడ కలిసి పోంగా పోలేక తల్లి జీవి పొర్రాడంగా గా ముగ్గురు కొడుకులకేమంటే చెప్పిపోయిందే అమ్మా, గా భర్తకేమంటే చెప్పిపోయింది, గా గౌరాల బిడ్డకేమంటే చెప్పిపోయిందే అమ్మా. నా ముగ్గురు కొడుకులారా, కొడుక నేను పోతున్నరా అయ్యా, కొడుక నేను వెళ్ళిపోతున్నా, కడుపు నిండా అన్నం గాని కొడక మీ రాత నేను కనలేదు రాయ్యా. కొడుక నేను వెళ్ళిపోయినాక అమ్మా అని పిలుపులు పిలుచుకుంటా అచ్చే బతుకమ్మ పండుగుల్లా మా తల్లి ఈ తవ్వనత్తదో, మా తల్లి ఆ తవ్వనత్తదా అని మీరు ఊరు తవ్వలు పల్లె తవ్వలు చూస్తారా కొడుకా. వెన్నెల, వెన్నెల, వెన్నెల పూసిందో, వెన్నెల భైరవా.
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 ఏదిగా మీ తల్లి, తల్లి శాంతమ్మ, ఏడగానరాదమ్మో.
వెన్నెల, వెన్నెల, వెన్నెల పూసిందో, వెన్నెల భైరవా.
పోతున్నా ఓ నాదా, నాదా కొమరయ్యా, నేను వెళ్ళిపోతా ఉన్నానే.
వెన్నెల, వెన్నెల, వెన్నెల పూసిందో, వెన్నెల భైరవా.
పాపకార్యములల్లో నీకు నాకు వాపేనా, నాదా కొమరయ్యా.
వెన్నెల, వెన్నెల, వెన్నెల పూసిందో, వెన్నెల రఘురామ.
ఓ కొడుకా సీనన్న, నేను వెళ్ళిపోతున్నా, నీ తల్లిని వెళ్ళిపోతున్నా.
వెన్నెల, వెన్నెల, వెన్నెల పూసిందో, వెన్నెల భైరవా.
పెద్ద కొడుక సీనన్న, కొడుక నేను పోతున్నరా అయ్యా. నా భుజం మీద కావడి తీసి నీ భుజం మీద పెట్టిపోతున్నరా. ఇంటికి పెద్దోడంటే కొడుకా, తండ్రి తండ్రోలే కొడుకు. నువ్వు పుట్టినాడు కొడుకా, నాకు కొడుకు పుట్టినాడు నేను కోటి సంబరపడ్డరా అయ్యా.
ఓ కొడక రవ్వన్నా, నేనెళ్ళిపోతున్నా, మీ తల్లి నెల్లిపోతున్నా.
వెన్నెల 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 ఊసిందో వెన్నెల వైరవా.
ఓ కొడక రవ్వన్నా, ఇక నేను పోతున్నా కొడుక. మీరు పుట్టినాడు కొడక, కోటి నవ్వుల దేవుళ్ళ పూజలు చేసి కొల్లారి వల్ల గట్టి కొడక, లక్ష దేవుళ్ళ పూజలు కట్టినవని అవతారం ఎత్తి మొక్కరాని దేవుళ్ళ మొక్కులు మొక్కి మునిగరాని గుండవల మునిగి కొడక, ఇక మిమ్మల్ని కనుక్కున్న కొడక. ఒరి కొడక రాము, చిన్న కొడక వారి కొడక, గావురంగా ఎదుకున్నరా అయ్యా, గన్నేరు కోలయాడుకున్నరా. నేనెళ్ళిపోతున్నా, బాబు ఉంటే ఉన్నారా అయ్యో కొడుకులాలా.
వెన్నెల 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 ఊసిందో వెన్నెల వైరవా.
నా ముగ్గురు కొడుకులాలా, ఇక నేను పోతున్నా కాని కొడుక, మీ బాబు ఉంటుండురా. మీ కొడుకుల్ల కొడుకు రీతు, బిడ్డల్ల బిడ్డ రీతు, ఉడుకు ఉంటే మీరు తిని సరికూడు మీ అయ్యకి వచ్చి మీ ముగ్గురిలో ఉంగట కొడుకా. కుక్క కావాలైనా కాదు బాబుగా తడు రారా అయ్యో కొడుకులాలా.
వెన్నెల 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 ఊసిందో వెన్నెల వైరవా.
ఒకవేళ నచ్చి నోట మాట వచ్చి మీ బాబును నచ్చి నోట మాట వచ్చి నా బాబా అటువంటి శాంతమ్మకి ఇప్పుడు వచ్చి నా ముగ్గురు కొడుకులకి ఈ మాటలు నాని కాలా కాలా గంటి నేను బాబు తీతడు రారా అయ్యో కొడుకులాలా.
వెన్నెల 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 ఊసిందో వెన్నెల రఘురామ.
నా ముగ్గురు కొడుకులాలా, మీ ముగ్గురు తోడ ఒక్కగాను ఒక్క ఆడి బిడ్డ, నా బిడ్డ పద్మమ్మ. నువ్వు పుట్టినాడు బిడ్డ, నా ఇంటి లక్ష్మి పుట్టినాడు, నేను సంబరపడ్డ సంతోషపడ్డనే బిడ్డ. ఓ అల్లుడా నాగరాజు, ఇక నేను పోతున్నా అల్లుడా. ఏడు సేడి బామ్మలు ఎడవనియ్యబోకు అల్లుడా, తుడిసేడి బామ్మలు తుడవనియ్యబోకు, నా బిడ్డను ఎడవ సేద కొట్టబోకు, ఎంగిలి నోట మాటలు ఓకే అయ్యా. ఓ బిడ్డ పద్మమ్మ, అచ్చేది బతుకమ్మ పండుగ బిడ్డ. ఏ ఆడతల్లికైనా గాని బతుకమ్మ పండుగ అవ్వగారి బాట ఉంటుందట ఆడతల్లి. నా బిడ్డ వచ్చినాని ఎదురుగా ఉరికొచ్చి కళ్ళకు నీళ్ళిచ్చి కూకుండా పీడలేసి కూతార మాట్లాడుదనే బిడ్డ.
ఓ బిడ్డ పద్మవ్వ, పండుగైన పబ్బమైనా ఓడి బియ్యం పోతున్న బిడ్డ, ఓట్ల సీర పెడదును, అంగి పాదం పెడుతున్న బిడ్డ. బిడ్డ నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా గాని మీ బాబు ఉంటుండు బిడ్డ. నేనున్నప్పటోల నా ఇల్లు తొవ్వలు మరవోకు, నా ఇల్లు జాగలు మరవోకే బిడ్డ. పోతున్న మనవరాల, పోతున్న మనవరాలని గా తల్లి శాంతవ్వ నాడే ఓ కొడుకులారా, కొడుక నేను పోతున్నా గాని కొడుక, అచ్చబోయే ఆడి బిడ్డరా, మీ చెల్లె పద్మవ్వ ఉంటుంది కొడుక. అచ్చబోయే ఆడి బిడ్డలు కొడుక, సీర పెట్టే కాడ జగిడి కనువు పెట్టుర్రు కొడుక. అంతకెళ్ళకపోతే 5 రూపాయలు చేతులు పెట్టి అంగి కాళ్ళు మొక్కుతే, పోయే తొవ్వ లోపల బోయినపల్లి కాడ గాజుల అంగడి కనబడితే 5 రూపాయలకి ఇంకో 5 రూపాయలు కలుపుకొని కొడక, సేతుకేసుకొని కొయ్య వేరే కాడ, కలవ వేరే కాడ, గాడు పచ్చినప్పుడల్లా గాజులు గల్లు అంటే అవ్వగారి గాజులని నా బిడ్డ సంబరపడుతుంది రా కొడుకా. కానీ కాని పిల్లగా మన వారికి మరి మరి మోక్ష చనిపోయిన తల్లికి ఒక్కొక్క మెట్టేకుండా శివుని పాదాల ఆత్మ జ్యోత వెలిగిన పిల్లగా.